హలో అండి, welcome back to Subha Vibes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు ఈ వీడియోలో తక్కువ బడ్జెట్లో నేను చూపించే టెక్నిక్స్ యూజ్ చేసి ఇంట్లో మీరు ఈజీగా అందమై అందంగా శారీస్కి కుచ్చులు వేసుకోవచ్చండి. చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకు శారీ కుచ్చులకు వేయడానికి కావాల్సినవి చూపిస్తాను. నేను ఇక్కడ బటర్ఫ్లై తీసుకున్నానండి. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. ఒకటి జరీ థ్రెడ్, ఒకటి మీకు సిల్క్ థ్రెడ్స్ తీసుకోండి. ఒక సిజరు, ఒక పెద్ద సూది, నేను చూపిస్తున్నాను కదా, హోల్ పెద్దగా ఉండేలా తీసుకోండి. రెండు చిన్న సూదులు తీసుకోండి. ఇవి మనకి ఎక్కడైనా అవైలబుల్గా దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి మన శారీ పళ్ళు ఏ కలర్ ఉందో ఆ కలర్ థ్రెడ్ తీసుకోవాలండి. సో పీకో కంపల్సరీ వేపించుకోవాలి. సో ఫస్ట్ ఫోర్ తీసుకోండి. అంటే మన సూదికి ఎక్కించామనుకోండి, ఇటు ఫోర్ అటు ఫోర్ వస్తాయి. సో టోటల్ ఎయిట్ అవుతుంది. ఇలా నేను చూపించినట్టు ఎక్కించుకోండి. మీకు ఎంత లెంత్ అయితే అంత తీసుకోవచ్చు. ఫస్ట్ చివరికి ఎడ్జెస్కి నేను చూపించినట్టు వేసుకోండి. ఇది మాత్రం పొడవు అన్నది ఎక్కువ కట్ చేసుకోండి. చిన్నది కట్ చేసుకుంటే మీరు ముడి వేసుకోవడానికి కష్టమవుతుంది. సో పొడవుగా ఉండేలా కట్ చేసుకోండి. నేను వీడియోలో చూపించినట్టు ఫస్ట్ ఇలా ముడి వేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్ మనం శారీ ఎండింగ్ వరకు వేసుకోవచ్చు. ఫస్ట్ మీకు శాంపుల్గా ఒక త్రీవి వేసి చూపిస్తాను. నెక్స్ట్ మనం టేప్ అలా లేకుండా నేను వేలుతోనే మీకు అలా ఒక ఎడ్జ్లా చూపిస్తున్నాను. ఆ మెజర్మెంట్తో మీరు సెకండ్ వేసుకోండి. అలా థర్డ్ ఫోర్త్ అదే మెజర్మెంట్స్తో తీసుకోవచ్చు మీరు. సో మీకు ప అలా వేసుకుంటే శారీ కుచ్చులు అన్నీ సేమ్ మెజర్మెంట్తో వస్తాయి. మీకు దగ్గరగా వేసుకోవాలంటే దగ్గరగా వేసుకోండి. నేను దూరంగా అంటే ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ అలా మీకు ఇష్టం మీకు ఇష్టం బట్టి వేసుకోండి. నాకు ఇలా హాఫ్ ఇంచ్తోనే వేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇలా ఒకేటి జరీ థ్రెడ్ వే తీసుకోండి, ఓన్లీ వన్ లైనే. దానికి ఇలా నేను బటర్ఫ్లై ఉంది కదా, ఇలా ఆపోజిట్లో ఎక్కించుకోండి పూసైనా ఏదైనా. సో మనం ఇలా నిలబడితే మనకి బటర్ఫ్లై అన్నది కనిపిస్తుంది. సో లాస్ట్ తీసుకుని దాంట్లోకి థ్రెడ్ అన్నది ఇలా ఎక్కించండి, నేను వీడియోలో చూపించినట్టు. సో దాంట్లోంచి బటర్ఫ్లైని లాగి లాస్ట్లో థ్రెడ్ని కూడా కిందకి లాగండి.
నెక్స్ట్ ఆ దారాన్ని రెండు రెండు భాగాలుగా చేసుకుని దాన్ని మళ్ళీ మీరు ఇలా ముడి వేసుకోండి. మళ్ళీ దాన్ని రెండింటిని కలిపి మళ్ళీ ఇంకొక ముడి వేసుకోండి. ఆ ముడి కూడా చాలా దగ్గరగా లాక్కోండి. సో పై ముడికి కింద ముడికి మధ్యన మీకు చిన్న హోల్ కింద ఉంటుంది. సో మీకు వీడియోలో నేను క్లియర్గా చూపిస్తున్నాను, ఇలా వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్ నేను నెక్స్ట్ కూడా కంటిన్యూ చేశాను. ఒకసారి చూడండి, మీకు క్లియర్గా చూస్తే అర్థమవుతుంది. ఇది యూట్యూబ్లో నా ఫస్ట్ వీడియో అండి. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా, ఏదైనా తప్పుగా మాట్లాడినా ఎవరు ఏమనుకోవద్దు. సో ఈ టాజిల్స్ అన్నవి నేను నా ఓన్గా నేర్చుకున్నానండి. నేను ఇవి వచ్చిన కొత్తలో ఎవరు యూట్యూబ్లో కూడా పెట్టలేదు. నేను చాలా శారీస్ మీద ప్రాక్టీస్ చేసి చేసి నేర్చుకున్నాను. సో నేను కాంట్రాస్ట్ నాకు టూ కలర్స్ వేసుకోవచ్చండి, కానీ నేను ఓన్లీ వన్ కలరే వేసుకోవాలి అని ఓన్లీ పింక్ అన్నదే తీసుకుంటున్నాను. సో ఇదే పింక్ కలర్ నేను టోటల్ మనం ట్వంటీ తీసుకో ట్వంటీ ఫైవ్ తీసుకోవాలండి. సో సూదిలోకి వేసుకుంటే ఇటు ట్వంటీ ఫైవ్ అటు ట్వంటీ ఫైవ్ టోటల్ ఫిఫ్టీ అవుతుందండి. సో మీరు అట్టకు కానీ దేనికైనా వేసుకోవచ్చు. ఏదైనా మీకు ఏది హోల్డింగ్లో ఉంటే హోల్డింగ్కి ఇలా మీరు చుట్టుకోవచ్చు. సో ఆ సూదిలోకి ఈ ట్వంటీ ఫైవ్వి ఎక్కించుకుంటున్నానండి. సో ఈ ట్వంటీ ఫైవ్ ఎక్కించుకుంటే సో ఇటువైపు ట్వంటీ ఫైవ్ అటువైపు ఇలా కలిపితే మనకి టోటల్ ఫిఫ్టీ అవుతుంది. సో మనం ఇందాక పై ముడి కింద ముడి వేసుకున్నాక సో ఆ మధ్య గ్యాప్లోంచి సో చివరి కొంచెం కట్ చేసుకోండి. సేమ్ కలర్ అయితే కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మనం గోల్డ్ తీసుకున్నాం కదా, సో అందుకు చిన్నగా కట్ చేసుకోండి. సో ఆ రెండిట్ల మధ్య దూరంలోంచి ఈ థ్రెడ్ని తీసుకోవాలి. నేను చేసిన ఇదే ప్రాసెస్ని త్రీ టైమ్స్ చేసుకోవాలండి. First, second, three times repeat చేసుకోవాలండి. అలా త్రీ టైమ్స్ వేసుకుంటేనే మనకు కుచ్చు అన్నది కొంచెం లావుగా లుక్ అన్నది బాగుంటుంది.
మీకు ఇంకా లావు కుచ్చు కావాలంటే ఫోర్త్ టైం కూడా వేసుకోవచ్చు. మీకు కుచ్చు అన్నది సన్న లావు అన్నది మీరు ఎన్ని టైమ్స్ వేసుకుంటే ఆ టైం బట్టి వస్తుంది. నెక్స్ట్ నేను ఇంకొక దారంలోకి టూ తీసుకున్నానండి. ఇది జరీ థ్రెడ్. దాంట్లో నేను చూపించిన విధంగా మీరు వేసుకోవాలండి. సో కుచ్చు అన్నది స్ట్రాంగ్గా ఉంటుంది. కొంచెం ఇది వేసుకునేటప్పుడు జాగ్రత్తగా నేను వేలు పెట్టి ఎలా లాగాను అక్కడ స్లోగా లాగాలి, లేకపోతే మీకు ముడి అన్నది సరిగ్గా రాదు. ఇది ప్రాక్టీస్ చేస్తే మీకే చాలా ఈజీగా వస్తుంది. ఒక టూ త్రీ శారీస్ మీద వేయండి, మీరే చాలా ఈజీగా వేస్తారు. రోజుకి నేను చూపించే టెక్నిక్స్ యూస్ చేస్తే మీరు రోజుకి కనీసం ఫైవ్ సిక్స్ శారీస్ అన్ని ఈజీగా వేసుకోవచ్చు. మీరు ఇంట్లో ఉండి మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చండి ఈ టెక్నిక్స్ యూస్ చేసి. లాస్ట్లో ఇలా సిజర్తో మనం కట్ చేసుకోవాలండి. సో నేను వేలుతోనే నా వేలు ఎంత ఉందో అంత చిన్న కుచ్చు తీసుకున్నాను. మీకు పెద్దది కావాలంటే పెద్దది కూడా తీసుకోవచ్చు.
ఇదే ప్రాసెస్ అన్ని కుచ్చులకి వేసుకోవచ్చండి.
మీరు కొంచెం దూరంగా కూడా వేసుకోవచ్చు. ఇలా దగ్గరగా వేసుకుంటే టైం ఎక్కువ పడుతుంది. అదే మీరు కొంచెం టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ తీసుకుంటే టూ అండ్ హాఫ్ అలా తీసుకుంటే మీరు ఇంకా ఫాస్ట్గా వేసుకోవచ్చు. నాకు ఇలా హాఫ్ ఇంచ్, ఇది ఆల్మోస్ట్ వన్ ఇంచ్ ఉంటుందేమో, అలా నాకు థర్టీ థర్టీ ఫైవ్ పట్టిందండి మొత్తం శారీకి. చూసారు కదా, ఇది ఇక్కడ చాలా జాగ్రత్తగా లాక్కోవాలండి. వేలునన్నది ఆ దారం మీద నొక్కి లాగితేనే మనకు కరెక్ట్గా వస్తుంది, లేకపోతే మీకు దారం అంతా బయటకు వచ్చి సరిగ్గా రాదండి. సో ఇక్కడ ఇది వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా స్లోగా వేసుకోండి. నేను చాలా శారీస్ మీద వేసానండి, ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ శారీస్ మీద వేసి వేసి అప్పుడు నాకు ప్రాక్టీస్ అయిందండి. నేనైతే రోజుకి ఫోర్ ఫైవ్ శారీస్ అని ఈజీగా వేసుకోగలను ఈ టెక్నిక్స్ యూస్ చేసి. సో మీలో ఎవరికైనా హెల్ప్ అవుతుంది ఇది నేర్చుకోవాలనుకునే వాళ్ళకి. మీరు మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చండి, బయట షాప్స్ వాళ్ళ దగ్గర తీసుకుని ఇలా వేసుకోవచ్చు. సో మీకు ఇలాంటి వీడియోస్ చాలా పెడతానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు చాలా మంచి మంచి వీడియోస్ అనేవి త్వరలో వస్తూ ఉంటాయి. సేమ్ ఇదేనండి ప్రాసెస్ అంతా, అన్నిటికీ అలానే వేసుకోవాలి. టూ కలర్స్ కూడా వేసుకోవచ్చు, త్రీ కలర్స్ వేసుకోవచ్చు. సో అంతా మీ టేస్ట్ బట్టి ఉంటుంది. సింగిల్ కలర్ అయినా బాగానే ఉంటుంది. కొన్ని శారీస్కి టూ కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకు చాలా టూ కలర్స్ వేసుకున్నాను అని ఈ శారీకి నేను సింగిల్ కలర్ ప్రిఫర్ చేశాను.
చూసారు కదా, నేను వేలు మెజర్మెంట్తోనే నేను కుచ్చు సైజ్ అన్నది తీసుకున్నాను. సో నాకు అన్ని కుచ్చులు ఈక్వల్గా వస్తాయి. చివరిన మీరు ఇలా కత్తిరితో సమానంగా కట్ చేసుకోండి. సో కుచ్చు అన్నది చూసారు ఎంత నీట్గా వచ్చిందో. ఎగుడు దిగుడు ఏమన్నా ఉంటే మళ్ళీ అలా సెకండ్ టైం చూసి కట్ చేసుకోండి హైట్ అవి. సో అలా ఈక్వల్గా నీట్గా వస్తుంది. చూసారు కదా ఎంత అందంగా వచ్చాయి. ఇదే టెక్నిక్స్ యూజ్ చేసి మీరు కూడా ట్రై చేయండి. సో నేను మీకు అలా చూపించాను కదా, నేను లాస్ట్ వరకు బటర్ఫ్లైస్ అన్నీ వేసుకుని వెళ్ళానండి. బటర్ఫ్లైస్ అన్నీ వేసుకున్న తర్వాత మీకు జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. సో వేసుకుని నేను ఆ పొడవి అన్నీ కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ దానికి నేను కుచ్చులు అన్నవి వేసుకున్నాను. ఇలా వచ్చాయండి లాస్ట్కి కుచ్చులన్నీ. మీకు ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్.